మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీలో వచ్చిన కథనానికి స్పందించిన దాతలు. ధర్మవరం పట్టణంలో డిగ్రీ చదువుతున్న జీవితాకు బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో 3 నెలలుగా ఆర్థిక పరిస్థితుల వల్ల హాస్పిటల్ తీసుకోకుండా ఇలాగే బెడ్ మీదే ఉందని సుమన్ టీవీలో వచ్చిన కథనానికి ఎంతో మంది దాతలు స్పందించి ఈరోజు దాదాపుగా 4.5 లక్షల దాకా వారి కుటుంబానికి ఫోన్పే ద్వారా అందించారు. ఎక్కడ వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి కాకుండా విదేశాల నుంచి కూడా వాళ్ళకు అమౌంట్ ఫోన్పే ద్వారా అందించారు. ఆ అమౌంట్ తీసుకొని బెంగళూరులో ఒక కార్పొరేట్ హాస్పిటల్లో అమ్మాయికి ఆపరేషన్ చేశారు. సక్సెస్ అయింది ఆ అమ్మాయికి ఆపరేషన్. కానీ ఇప్పుడే వారి ఇంటికి తీసుకొని వచ్చారు, కోలుకుంటుంది. త్వరలోని మరీ డిగ్రీ కాలేజీకి వెళ్తుంది అని తల్లిదండ్రులు చెప్తున్నారు. సుమన్ టీవీ కథనానికి స్పందించిన దాతలు అందరికీ ప్రతి పేరు పేరున సుమన్ టీవీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం దాతలకి.
నమస్తే అండి, నా పేరు జీవేశ్వర. నా బిడ్డ అనారోగ్యంతో కారణంతో చాలా వేదన పడుతుంటే నా బెంగళూరుకు పోయి ఈ సుమన్ టీవీ వీడియో వల్ల అనేక మంది నాకు సహాయార్థం చేసింటే ఆ డబ్బుతో మేము Bengaluru super speciality brain super speciality హాస్పిటల్లో వైద్యం చేయించుకొని ఈరోజు ఆరోగ్యంగా ఉండి పాప కాస్త అనారోగ్యం అనేది దూరమై కోలుకుంటుంది నిదానంగా. పాప ఇప్పటి నుంచి మనకు ఆ బెంగ అనేది ఏదైతే జబ్బు ఉందో ఆ బెంగ అనేది మాకు చాలా దూరం అయ్యి ఆరోగ్యంగా ఉంది. ఇది సుమన్ టీవీ వాళ్ళు చేసిన ఒక వీడియో నుంచి మనకు అనేక మన జిల్లా కావచ్చు, వేరే జిల్లాల నుంచి కావచ్చు, అలాగే విదేశాల నుంచి కూడా 4.5 లక్షల వరకు డబ్బు వచ్చి ఆ పాపకు ఆరోగ్యం కోసమే ఆ డబ్బులను ఖర్చు చేసి చూపించుకొని ఈరోజు మేము ఈ కొంచెం సంతోషంగానే ఉండాము. చెప్పాలంటే కాస్త ఇది ఎంతో మనకు జీవితాన్ని ఇచ్చిందే, మా బిడ్డకు ఆధారమై మా జీవితాన్ని నిలబెట్టిందని మేము సంతోషిస్తున్నాము. ఈ విధంగా సాయం చేసిన సుమన్ టీవీ వారికి చాలా ధన్యవాదములు.
ప్రేక్షకులు
అలాగే ప్రతి ఒక్కరూ మాకు ఏ డబ్బు రూపంగా సహాయం చేసినారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
ఏ హాస్పిటల్ చూపించారు బెంగళూరు మీరు?
బెంగళూరులో సూపర్ స్పెషాలిటీ బ్రెయిన్ హాస్పిటల్ ఉంది సార్. అది జయనగర ఫస్ట్ బ్లాక్.
ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్లో?
ఆడ ఒక వారం వరకు ఉన్నాను సార్. వారం అయిన తర్వాత డిశ్చార్జ్ చేశారు.
ఇప్పుడు ఆపరేషన్ చేస్తే సక్సెస్ అయిపోయింది అని చెప్పారు.
సక్సెస్ అయింది.
అమ్మాయి యథావిధంగా కాలేజీకి వెళ్ళొచ్చు అని చెప్పారు డాక్టర్లు అంతా.
కాస్త టైం పడుతుంది, కాకపోతే బాగా అవుతుంది. పాప చాలా వీక్గా ఉంది కాబట్టి 2-3 నెలలు మామూలుగా అవుతుందని చెప్పారు. దానికోసం నెల నెల వచ్చిపోవాలి అని చెప్పారు. అలాగే వైద్యం కోసం పోయి వస్తామండి.
ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నారు మీరు?
మేము వారం వరకు 7 రోజుల వరకు ఉన్నాము.
ఆపరేషన్ అయిన తర్వాత 7 రోజులు ఆడే ఉండి సార్ డిశ్చార్జ్ చేసిన తర్వాత మేము ఇంటికి వచ్చాము.
ఎలా అనిపిస్తుంది? ఒక దాతలకు ఒక పిలుపిచ్చాం మనం, స్పందించండి, ఒక డిగ్రీ చదువుతున్న జీవితానికి ఒక జీవితం ఇవ్వండి అని మనం ఒక మెసేజ్ ఇచ్చాం.
అవును.
కానీ దాతలు ఎక్కడి నుంచో ధర్మవరం నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి మీకు సహాయం చేశారు.
అవును సార్.
4.5 లక్షలు అంటే మంచి చిన్న డబ్బులుగా సహాయం చేశారు.
అవును.
ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషమవుతుంది. ఎందుకంటే మా చేతిలో చిల్లిగవ్వ లేకుండా మేము పడుతున్న బాధలకు, అమ్మాయి పడుతున్న వేదనకు, ఇంకా అమ్మాయి లేదనుకున్న అటువంటి సమయం అది. ఆ సమయంలో ఆదుకున్నారు కదా! ఆదుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు చెల్లిస్తున్నామండి. ఎందుకంటే పాప అంతటి అనారోగ్యం ఉండే, అటువంటి అనారోగ్యం నుంచి ఈరోజు విముక్తి పొందింది. కాస్త పాప తేరుకోవడానికి టైం పట్టొచ్చు, కానీ ఏదైతే బాధపడుతున్నానో అటువంటి జబ్బు నుంచి నిదానంగా బయటపడుతుంది. ప్రస్తుతానికైతే భయం లేదండి.
ఆపరేషన్ అయిపోయింది, ఎలా అనిపిస్తుంది మనం ఇప్పుడు?
కోలుకుంది, ఇంకా 3 నెలలు పడుతుంది అన్నారు సార్. అదే టీవీ ఉంది కదా. అదే ఆపరేషన్స్ కొంచెం పర్వాలే, కొంచెం ధైర్యం వచ్చింది.
ఆపరేషన్ సక్సెస్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
కంటి చూపు ప్రాబ్లం ఒకటి ఉంది సార్.
ఇది అంతా మనది కాదు, దాతలు స్పందించారు. ఎక్కడో ఉన్న దేవతలంతా తెలియని దేవుళ్ళు మనకు వాళ్ళు, దేవతలు వాళ్ళ సహాయం చేయడం వల్లే ఈరోజు మీ పాప
అవును, కనిపించని దేవతలు వాళ్ళు. సహాయం చేయడం వల్లే ఈరోజు పాప రికవరీ అయింది, ఆపరేషన్ అయింది, సక్సెస్ అన్నాడు సారు. పాపకి ఆరోగ్యం బాగుంది. ఏమంటే కంటి చూపు లేని దానివల్ల అన్ని సౌకర్యాలు మనమే చేయాల్సి వచ్చింది.
ఎలా అనిపిస్తుంది? మనకు చిల్లి గవ్వ లేదు.
అవును.
మనం ఒక పిలుపిచ్చాం, దాతలకు సాయం చేయండి, జీవితానికి మరో జీవితం ఇవ్వండి అన్నాం. ఈరోజు దాదాపు 4.5 లక్షల దాకా మనకు ఇచ్చారు దాతలు. ఎలా అనిపిస్తుంది ఈరోజు?
దాతలు మాకెంతో సంతోషం అవుతుంది. సుమన్ టీవీ వారికి, భాస్కర్ అన్న గారికి చాలా thanks.
నాకొద్దమ్మా, నాకు మా దాతలకు దాతలు
మీరు వచ్చిన దానికి మాకు ఈ సహాయం అందింది.
సాయం నేను చేసేది ఏం కాదంటే వాళ్ళు ఎక్కడో ఉండి అమౌంట్ పంపిస్తున్నారు చూడు, వాళ్ళది
అవును సార్.
పేరు పేరున అందరి ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అది మనది కాదు, దాతలు.
సుమన్ టీవీ వాళ్ళకి చాలా రుణపడి ఉన్నామని నేను అనుకుంటున్నాను.